అరే ఆగే, కొబ్బరికాయ కొట్టండి.
దినేష్ నాయకత్వం, అరవింద్ నాయకత్వం, దినేష్ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో కొండాపూర్ ఇటు నిజామాబాద్కు వెళ్ళే రహదారిలో చౌరస్తా వద్ద హైమాస్ లైట్, 6 లైట్లతో కూడినటువంటి హైమాస్ లైట్ను శ్రీ ధర్మపురి అరవింద్ గారు తన ఎంపీ నిధుల నుంచి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ దినేష్ కులచారి గారు కూడా దీనికి చాలా సహకరించడం జరిగింది. ఒక మండల కేంద్రంలోనే కాకుండా మండల కేంద్రంలో గల గ్రామాల్లో కూడా 5 నుంచి 6 గ్రామాల్లో అతను హైమాస్ లైట్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అందువల్ల శ్రీ ధర్మపురి అరవింద్ గారికి, దినేష్ కులచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మున్ముందు కూడా మా సిరికొండ మండల కేంద్రాన్ని అభివృద్ధి పథంలో నడపగలరని ఆశిస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారము. ఈరోజు సిరికొండ గ్రామంలోని వెంకరామస్వామి టెంపుల్ దగ్గర కట్ట ఎక్కే టైంలో ఎక్కే దారిలో చౌరస్తా, ఈ చౌరస్తాలో గల ఈ యొక్క హైమాక్స్ లైట్స్, ఎల్ఈడి లైట్స్ మన ఎంపీ గారు అరవింద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ హైమాక్స్ లైట్స్ ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఈ యొక్క లైట్స్ ఇక్కడ ఈ చౌరస్తాలోని గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాలకు వెళ్ళే ప్రజలకు ఇది సౌకర్యంగా ఉంటుందని మేము కోరుతున్నాము. మరియు ఎంపీ గారు కూడా మా యొక్క సిరికొండ గ్రామానికి నిధులు చేకూర్చి సిరికొండను అభివృద్ధి చేయగలరని నా యొక్క మనవి. కూడా ఈ యొక్క రూరల్ ప్రాంతం కాబట్టి ఈ సిరికొండను కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వివిధ అభివృద్ధి పనులకు తోడ్పడగలరని వీడి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై శ్రీరామ్.
వెంకరామస్వామి టెంపుల్ దగ్గర.
సిరికొండ గ్రామ ప్రజలకు మన ఎంపీ నిధుల ద్వారా మనకు మంజూరైనటువంటి ఎల్ఈడి లైట్, దీన్ని మనము సిరికొండలో పోచమ్మ టెంపుల్ వద్ద మన తూంపల్లి కొండాపూర్ ఏరియాలో మనం దీన్ని స్థాపించడం జరిగింది. మన ఎంపీ గారు మన సిరికొండకు ఎన్నో పనులు అభివృద్ధి చేసి సిరికొండ, హుసేన్ నగర్, రామడుగు, తూంపల్లి, కొండాపూర్ మన వివిధ గ్రామాలలో ఎల్ఈడి లైట్లను మన ఎంపీ నిధుల ద్వారా మన సిరికొండ మండలానికి అందజేసినటువంటి ఎంపీ గారికి మా సిరికొండ బీజేపీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ముందు ముందు ఇంకా ఎన్నో పనులను ఎంపీ ద్వారా మనం చేయించుకున్నాలని అందరినీ ఆశిస్తుంటూ ఎంపీ మన ధర్మపురి ఎంపీ గారికి మనం కృతజ్ఞతలు తెలుపుతూ
తినానా ఒక నిమిషం, తినానా.
అరే ఆగే, కొబ్బరికాయ కొట్టండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బాను.
దినేశన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, దినేశన్న నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. తినానా ఒక నిమిషం, తినానా.
ఒక్క నిమిషం.